కాపుకోరు ముసలోడు ఉన్నాడు, జాగ్రత్త. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో అట్టుగాల ఏంటంగాని చిక్కుకోవాల్సిందొచ్చు. చిన్నముక్కపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. 7 బహుమతులున్నాయి. మిగిలిన జతలకు 3 జతలు కూడా 1000 రూపాయలు చొప్పున. కేక! ఆహా! రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతారు. కేక! పోరాటం చేయాలి మిత్రమా. ఈ దోడ్లు 4 పళ్ళ దోడ్లు. చెవ్వు కేక! ఆహా! ఏమది?
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏడవ స్థానంలో తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు.
ఎత్త ఊర్లో ఉండే ఎత్త.
కెవ్వు కేక! ఆహా! కెవ్వు కేక! నాగ అక్షిత గారు, నాగ లాస్య గారు, చెనముక్కపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంటుంది మరి, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. పెట్టాలా ఛార్జింగ్ భాస్కర్? ఆశావాసి గారు ఏమది? కెవ్వు కేక! గట్టి పోటీ ఇస్తున్నాయి జత, అవకాశం ఉంటుంది మరి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ భాస్కర్.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నిమిషం 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ అవకాశం ఉంటే చూసుకోండి మరి, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా?
ఏ పలకనే పలకలా అంటే
అవకాశం ఉంది మరి, పోరాటం చేయాలా? ఆశామాషి కాదు. నాగ అక్షిత గారు, నాగ లాస్య గారు చెన్నముక్కపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. తొక్కు ముసలాడు తొక్కుతున్నాడు. మన పింఛర్ వచ్చింది 4000. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 21 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న చెప్పలి ఉత్తయ్య గారు కోట్లూరు వారి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న బండారు రామిరెడ్డి గారు కుమ్మరావులపల్లి వారి జత కన్నా 30 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది భాస్కర్. ముసలాడా, ఎంత చచ్చినా పిలుపు చావలేదని 80 ఏళ్ళు వచ్చినా తగ్గేది లేదు. కేక లోపల బయట మంటెక్కింది పో. ముసలాని బండనెక్కిండ్రా పాపం. సమయం 5 నిమిషాలు ఉన్నది.
తీర్చానా?
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నీలేరా
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 217 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది.
సుబడి
సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. ఎక్కడైనా విధులు పెట్టారా? చిన్న దూడలైనా గట్టి పోటీనిస్తున్నాయి. మరి అటు చివరికి వెళ్లి తిరిగి 217 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు మిత్రమా. మక్కాల్సిన మరి చెప్తున్నా. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 217 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది. రేపు డబ్బాలతో నీళ్ళు పోసుకుంటే మీరు పైలు కడుగుతున్నారే, బిందెలు బిందెలు. 3 నిమిషాల సమయం. వా, ఒక చేయలేక ఎంత పని అవుతుందిరా మనకు. కేక. అబ్బా ముసలాడా దొక్కినాడు. ఏం పారేస్తావా? చూసుకొని వాడుకో. ఆహా, 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. 3వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 6 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగాలి.
మీనా ఎద్దు బలపడి మంచి ఎద్దురా. పోగులేస్తుంటుంది. వస్తుంది కదా బాగానే. ఈ వల్ల వల్లపడ్డది బాగా వస్తుంది. ఆ వల్ల ఈ వల్లది కదా.
కెవ్వు కేక. ముసలోని బయటికి పోయినా చూసని అది. ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నారు. సమయం మీకు 1 మినిట్ కే లియే 1 నిమిషము ఉన్నది. మంటక్కాలరా శివా, అడిగేసి ఇడిచేసి ముసలోనికి వేసే రేటు. మీకు 30 సెకండ్లు. ముసలోడు సాయంత్రం ఆపేస్తాడు ఇంకా. సమయం మీకు 15 సెకండ్లు ఉన్నది. సల్లే సల్లే ముసలోని గసైంది ఇంకా.
నాకు ఒక సైడ్ రానా?
శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో నాగ హర్షిత గారు, నాగలాస్య గారు, చెన్నముక్కపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 2500 అడుగులు. అనగా 10 రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.